హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారా? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు టాపిక్ ఏంటంటే అన్నపూర్ణ బాయ్స్ పీజీ అనేది రీసెంట్గా స్టార్ట్ చేశాము. ఎక్కడ ఏంది అనేది లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే ఎలా ఉందనేది చూడండి. ఫస్ట్ అయితే మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ఇదైతే డబల్ షేరింగ్. మంచిగా అరలైతే ఇచ్చారు. లగేజ్ అంతా పెట్టుకోవడానికి పైనంతా సెటప్ బాగుంది. బాత్రూమ్స్ అయితే కొత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి బాత్రూమ్స్. కొంచెం కానీ కాంప్రమైజ్ అవ్వకుండా నీట్గా కట్టించాడు. అదైతే హాల్, దానికి కామన్ బాత్రూమ్ అండ్ సింక్. ఇదైతే కిచెన్, దీంట్లో సింగిల్ షేరింగ్ వస్తుంది. దానికి బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్స్ ఉన్నాయి.
శివగామి నగర్ అంట. శివగామి నగర్.
బాత్రూమ్ చూడండి, చాలా పెద్దది, చాలా నీట్గా ఉంది బాత్రూమ్ చూడడానికి. ఇదైతే అది అటాచ్డ్ బాత్రూమ్ ఉంది ఆ రూమ్లో. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ లేదు. ఇది ఒక బెడ్రూము, దీనికి అరలు వచ్చాయి. ఇది త్రిబుల్ షేరింగ్ వస్తుంది. ఇదైతే బాల్కనీ, చూడ్డానికైతే చాలా బాగుంది. ఇలాగే పైన ఫ్లోర్లో ఉంది. కింద ఎక్స్ట్రా 2 బాత్రూమ్స్ ఉన్నాయి. ఇదంతా పార్కింగ్ ప్లేస్.
బాత్రూంలో ఉంది జెస్సు, బాత్రూంలో ఉంది ఎస్సు.
ఇది ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది మాత్రం ఓల్డ్ది. బాత్రూమ్స్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చాడు.
మా నాన్న
ప్రేయర్ చేసుకోపో.
బాల్కనీ చూడండి, కిందంతా బాగా కనిపిస్తుంది. గాలి అయితే చాలా బాగా వస్తుంది. జస్ట్ చూడండి ఎలా పడుకొని ఉందో ఇక్కడ.
మా జెస్సు పాప చూడండి.
ఇదంతా ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. పైన టెర్రస్ ఇది. ఆ బెడ్రూమ్ లాగే అన్ని బెడ్రూమ్స్ ఉంటాయి. చాలా నీట్గా, చాలా కొత్తది. కింద ఒక్కటే ఓల్డ్ ఫ్లాట్, పైన ఉండేవన్నీ న్యూ ఫ్లాట్స్. ఇది వచ్చి 1 BHK flat. 1 BHK flats అన్నీ ఇలా 2 ఉన్నాయి, రెండు ఇలాగే ఉంటాయి, సేమ్ ఉంటాయి. 2 BHK flats వచ్చేసి 4 ఉన్నాయి. ముందు చూపించాం కదా, అలాగే ఉంటాయి. కింద ఉంది కదా, అది మాత్రం వచ్చేసి ఓల్డ్ ఫ్లాట్ని న్యూగా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. బాత్రూమ్స్ అన్నీ కొత్తగా చేసి ఇచ్చారు. బెడ్స్ అన్నీ వేసిన తర్వాత ఇంకొక వీడియో తీసి పెడతాము. కాలింగ్ బెల్ గాని ఉందని చెప్తున్నా.
ఇచ్చిన వాయిస్. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే టెర్రస్ పైకి వెళ్తున్నాం. మా జెస్సు పాప చూడండి, ఫుల్ హ్యాపీ. నాకు కూడా బాగుంది, చల్లటి గాలి వస్తుంది. ఎండ అయినా కానీ చాలా బాగుంది పైన అయితే.
ఇదైతే టెర్రస్ చాలా పెద్దగా ఉంది. బట్టలు ఆరేసుకోవడానికి కానీ, కిచెన్ పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంది. వాకింగ్ చేయొచ్చు, రన్నింగ్ చేయొచ్చు, జంపింగ్ చేయొచ్చు. పక్కనే ఫుట్బాల్ కోర్ట్ అన్నీ దగ్గరగానే ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి శివగామి నగర్, మేడవాకం, చెన్నై.
ఇటు కూడా చాలా బాగుంది అయితే, లొకేషన్ కూడా చాలా బాగుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share and subscribe. Thank you for watching friends. Bye bye.
ఇంకా ఇక్కడైతే పనులు అయితే జరుగుతున్నాయి. పీజీ ఇంకా ఓపెనింగ్ అయిందిలే, ఇద్దరు వచ్చున్నారు కూడా. ఎవరికైనా ఆ ఏరియాలో అవసరమైతే మా అన్న నెంబర్ పెడతాను, కామెంట్ అయితే చేయండి, అప్పుడు కాల్ చేసి రండి. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి, బయటకు వెళ్ళేది గేట్ ఇటు సైడు.
అది పెట్టకుండా వీడియో.
ఇటు సైడ్ అయితే పార్కింగ్ ఉంది, బాయ్స్ కాబట్టి పార్కింగ్ ఖచ్చితంగా ఉండాలి, అందుకోసం అయితే ఇటు పార్కింగ్ ఉంది, ఇటు సైడ్ ఉంది. ఇంకా ఇటు కూడా చాలా బాగుంది రూమ్ ఇది కింద. ఇంక ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్లు, రూమ్స్ అన్నీ బాగుంటాయి, చాలా బాగున్నాయి. నచ్చితే మీకు కానీ కాల్ చేయండి అన్నకి. మీరు కావాలి అంటే నెంబర్ పెడతాను నేను అన్నది, చూసుకోండి.
ఆయన వీడియోలు పెట్టవేంది ఇప్పుడు?
రూమ్స్ చూడు ఎలా ఉన్నాయో, బాగున్నాయి. మీకు నచ్చితే కాల్ చేయండి. ఎలా ఉందో.